మీ కోళ్లను యూట్యూబ్లో అప్లోడ్ చేయాలనుకుంటే ఈ వాట్సాప్ నెంబర్కి two minutes video, two photos, అదేవిధంగా డీటెయిల్స్ సెండ్ చేయండి. Hi friends, welcome to K V R breeds. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ మీద ట్యాప్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మీ యొక్క కోళ్ళు, ఇతర పెంపుడు జంతువులు మన ఛానల్లో అప్లోడ్ చేయాలనుకుంటే వీడియో స్టార్టింగ్లో కనిపిస్తున్నటువంటి మన ఛానల్ నెంబర్కి two minutes video, two photos, మీ యొక్క డీటెయిల్స్ సెండ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మీ మధ్య జరిగే లావాదేవీలకి ఛానల్ వారికి ఎటువంటి బాధ్యత లేదు. కావున మీరు అమ్మకాలు కొనుగోలులో పూర్తి జాగ్రత్తలు తీసుకొని పూర్తి బాధ్యతలు కూడా మీవే ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనకి నాలుగు కోడి పుంజులు అయితే అవైలబుల్ ఉన్నాయి. ఇవి నాలుగు కూడా మంచి క్వాలిటీ అండ్ బ్లడ్ లైన్ కలిగినటువంటి మెట్టవాటం కోడి పుంజులు అని చెప్పి బ్రదర్ చెప్పారు. ఇవి పూర్తి తయారీలో అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. మంచిగా పూర్తిగా అన్ని రకాల డైట్ యూజ్ చేస్తూ మంచిగా తయారు చేస్తున్నారు. వీటి యొక్క హైటు ఇరవై మూడు, వెయిట్ మూడు కేజీల ఎనిమిది వందల గ్రాములు, ఏజ్ పద్నాలుగు నెలలు. హైటు ఇరవై మూడు, వెయిట్ మూడు కేజీల ఎనిమిది వందల గ్రాములు, ఏజ్ పద్నాలుగు నెలలు. నల్లకట్ల రసంగి, పాలబ్రాస్, ఒరిజినల్ డేగ, అదేవిధంగా సేతువ, పసిమిగల సేతువ, ఇలా నాలుగు పుంజులు అయితే అవైలబుల్ ఉన్నాయి ఫ్రెండ్స్ బ్రదర్ దగ్గర. ఇవి నాలుగు కూడా మంచి తయారీలో అయితే ఉండటం జరిగింది. వీటి యొక్క address Andhra Pradesh, Guntur district, Prathipadu. Andhra Pradesh, Guntur district, Prathipadu వీటి యొక్క అడ్రస్. ట్రాన్స్పోర్ట్ అనేది పాసిబుల్ ఏరియాస్కి ట్రాన్స్పోర్ట్ చేస్తానని చెప్పి చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. వీటి యొక్క ధర వచ్చేటప్పటికి మనకి ఈచ్ వన్ మీరు సెలెక్ట్ చేసుకునే కోడిని బట్టి పది నుంచి పదమూడు వేల కాస్ట్ అనేది ఉండిద్దంట ఫ్రెండ్స్. పదమూడు పది నుంచి పదమూడు వేల రూపాయల కాస్ట్ అనేది ఉండిద్దంట మీరు సెలెక్ట్ చేసుకునే కోడిని బట్టి. ఇదైతే ఫైనల్ ప్రైస్ అయితే కాదంట ఫ్రెండ్స్, దానికి డిస్కౌంట్ అనేది అవైలబుల్ ఉందంట ఫ్రెండ్స్. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు బ్రదర్ నెంబర్ టైటిల్ ఇస్తున్న ఆ నెంబర్కి కాంటాక్ట్ అయ్యి పూర్తి సమాచారం తెలుసుకోండి.